ఓ పాపది ముట్టుకున్నా, ముట్టుకున్న తర్వాత ఆ ఎఫెక్ట్ అంతా నా విషయం వచ్చింది. ఏమైంది
ఓకే సార్.
అంటే మామూలుగా ప్రస్తుతానికి యూట్యూబ్లో రన్ చేస్తున్నాను అమ్మవారికి. సో దసరాకి టూ బిల్డింగ్స్ న్యూస్తో పాటు ఎక్కడెక్కడ జరిగే సో ఈ మామూలుగా ఆ గిన్నె వెనకాల ఉంది. దాంట్లో వస్తే సాయి లైట్లు
అందరికీ నమస్కారం. మనమున్నాము శ్రీదేవి కరుమారి అమ్మవారి ఆలయంలో. ఇక్కడ అమ్మవారిని మనం చూస్తున్నాం కదండి, చాలా చక్కగా అమ్మవారు దీపాల వెలుగులో అందంగా మనకి దర్శనమిస్తున్నారు. అమ్మవారిని చాలా చక్కగా అందంగా పూలతో అలంకారం చేశారు. ఈ ఆలయంలో జరిగేటటువంటి విషయాల గురించి మనం తెలుసుకుందాము. ఆలయ పీఠాధిపతి గారు శ్రీదేవి కరుమారి స్వామివారి మాటల్లో మనం తెలుసుకుందాము. స్వామివారు నమస్కారం అండి.
ఓం శక్తి పరాశక్తి. శ్రీదేవి కరుమారియమ్మ అమ్మవారి పీఠం మన విజయవాడలో ఉంది. ఇది అమ్మవారు కరుమారియమ్మ అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులను సృష్టించి పరిపాలన చేస్తున్నటువంటి జగజ్జనని శ్రీ ఆదిపరాశక్తి. ఆ ఆదిపరాశక్తి యొక్క మరో నామమే శ్రీదేవి కరుమారియమ్మ. మన పీఠంలో అమ్మవారికి ఐదు నవరాత్రులు జరుగుతాయి. ఆ ఐదు నవరాత్రులు గణపతి నవరాత్రులు, దుర్గా నవరాత్రులు, శ్యామలా నవరాత్రులు, వారాహి నవరాత్రులు, అదేవిధంగా లలితా నవరాత్రులు కూడా బాగా జరుగుతాయి. ప్రతి పౌర్ణమి అమావాస్యలో కూడా అమ్మవారికి విశేషంగా హోమాలు అవి జరుగుతాయి, అన్నసంతర్పణలు అవి జరుగుతుంటాయి. తర్వాత మంగళవారాలు అమ్మవారికి చాలా ప్రీతికరమైంది మంగళవారం. ఆ మంగళవారం రోజున అమ్మకి పాలాభిషేకం చేసుకుంటే నవగ్రహాలలో మనకి కలిగినటువంటి ఈతి బాధలన్నీ కూడా తొలగిస్తుంది. ఎంతోమంది సంతానం లేని వాళ్ళకి సంతానాన్ని ప్రసాదించింది, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు ఇచ్చింది, పెళ్ళిళ్ళు అయ్యి చక్కగా సుఖ సంతోషాలతో ఉండేట్టుగా అమ్మ అనుగ్రహించింది. మన జీవితంలో మార్పు రావాలంటే ఖచ్చితంగా అమ్మ పాదాలను మనం పట్టుకుంటే మన జీవితం ఖచ్చితంగా మార్పు వస్తుంది. శ్రీదేవి కరుమారియమ్మ అనుగ్రహం అందరికీ ఉండుగాక. ఓం శక్తి పరాశక్తి.
జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని.